గుర్రంపోడు మండలంలో షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి. గుర్రంపోడు మండలంలో షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీకి విచ్చేసిన ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం గుర్రంపోడు మండలంలోని పలు సమస్యల గురించి సర్పంచులను, ఎంపీటీసీలను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా గుర్రంపోడు మండలంలో త్రాగునీటి సమస్య ఉందని సర్పంచులు వివరించారు. ఈ విషయం గురించి ఇరిగేషన్ డిపార్ట్మెంటుతో మాట్లాడిన ఎమ్మెల్యే వేసవిలో తాగునీటి సమస్యను త్వరగా పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎంపీపీ మంచికంటి వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తగుల సర్వయ్య, జడ్పీటీసీ సరితా రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ముఖ్య ప్రియతమ నాయకుడు, యువ నాయకుడు, మన ఎమ్మెల్యే తుందుర్రు జైవీర్ రెడ్డి గారికి, అట్లాగే గాలి సరితా రవికుమార్ గారికి, అట్లాగే రాములు ఎంపీటీసీ గారికి, కంచర్ల వెంకటేశ్వర రెడ్డి గారికి, లోకల్ సర్పంచ్ సైన్య గారికి, ఇక్కడికి విచ్చేసిన అధికారులు, లబ్ధిదారులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు గతంలో ఈ ప్రభుత్వం ఇచ్చిన ఈ లక్ష ఇక మళ్ళీ రేపటి సంది అతి త్వరలో తులం తులం బంగారం అని కూడా అన్నారు రేవంత్ రెడ్డి గారు. మన ఎమ్మెల్యే గారు కూడా తొందరగా వచ్చేటట్టు చేస్తారు. తప్పకుండా కూడా ఆ తులం బంగారం కూడా వస్తుందని కూడా నేను కూడా ఆశిస్తున్నా. తప్పకుండా ఇస్తారు. మాట అంటే మాట ప్రకారం చేసే మన ఎమ్మెల్యే గారు కూడా. సార్ ఒక్కటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, గతంలో మేము ఒక నెలకు మా ప్రభుత్వం పడిపోతుందంట, ఇక్కడ కొన్ని బీటీ రోడ్లు చేసినాం. దయచేసి అందరికీ అవి అవసరం ఉన్నాయి, దయచేసి అవి పోకుండా ఆ రోడ్లు అట్లే ఉంచి చేపియాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్. తప్పకుండా మన నాయకుడు తప్పకుండా పనిచేస్తాడని కూడా నేను చెప్తా ఉన్నా. తండ్రిని మించిన తనయుడు కావాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం.
రెడ్డి గారికి, రాములు గారికి, ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ లబ్ధిదారులకి, అధికారులకి మరియు కార్యకర్తలకి, అభిమానులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా కార్యక్రమం మొదలు పెట్టడానికి ముందు ఏవైతే కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పిదాలు జరిగినాయో అధికారుల వల్ల భవిష్యత్తులో అటువంటి తప్పిదాలు జరగకుండా చూసుకోవాలని మీరు కూడా మాట పడొద్దని మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే కొనసాగిస్తున్న ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ గుర్తుంచుకోవాలి. గతంలోనే బంగారు తల్లి అన్న పథకాన్ని 2013లో ప్రవేశపెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ. అప్పట్లో ప్రవేశపెట్టిన కాంగ్రెస్ పార్టీ కొనసాగింపుగా గతంలో టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా దాన్ని కొనసాగించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా దాన్ని కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తూ ఇచ్చిన హామీని తప్పకుండా నెరవేరుస్తుంది. ఏదైతే తులం బంగారం ఉంది కూడా భవిష్యత్తులో ఉండే లబ్ధిదారులకి అది కూడా అందజేస్తాం 1,00,000 రూపాయలతో పాటు అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. కేవలం ఈ ఒక్క పథకమే కాదు, ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చేందుకు కంకణం కట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇప్పటికీ 2 పథకాలను మీకు చేరువ చేయడం జరిగింది. ఫిబ్రవరి మొదటి వారంలో మరిన్ని పథకాలు కూడా మీకు అందుబాటులో ఉంటాయని మీకు మనవి చేస్తూ, మొన్న జరిగిన ప్రజాపాలనలో మీరు ఏవైతే అప్లికేషన్లు పెట్టుకున్నారో వాటికి ఇప్పటికే స్క్రూటినీ జరుగుతున్నది. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు చేరవేస్తూ అభివృద్ధిని కూడా కొనసాగిస్తూ, ఇందాక ఎంపీపీ గారు ఏదైతే చెప్పారో రాజకీయాలకి పక్కన పెట్టి మన ఊరికి కానీ మన ప్రాంతానికి ఏవైతే రోడ్లు కానీ మౌలిక సదుపాయాలు ఏమున్నా కూడా తప్పకుండా వాటన్నింటినీ కొనసాగిస్తూ అభివృద్ధి బాటలో గుర్రంపోడు మండలాన్ని ముందుకు సాగిస్తామని మీ అందరికీ హామీనిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.